ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. ధర్మరాజునకు భవిష్యత్తు నెరింగించిన వ్యాసమహర్షి. అతి కష్టం మీద చేయదగిన రాజసూయయాగం పూర్తయ్యాక వ్యాసమహర్షి తన శిష్యులతో కలిసి ధర్మరాజు వద్దకు వచ్చాడు. అతడు తమ్ముళ్లతో కలిసి అర్ఘ్యపాద్యాదులు, ఆసనము మొదలైనవి ఇచ్చి వేదవ్యాస మహర్షిని పూజించారు. వ్యాసమహర్షి స్వర్ణసింహాసనం మీద కూర్చొని యుధిష్ఠిరాది పాండవులను కూడా కూర్చోమని ఆదేశించారు. అందరూ కూర్చున్నాక వ్యాసమహర్షి ధర్మరాజుతో, కుంతీనందన, పరమ దుర్లభమైన చక్రవర్తి పదవి పొంది నీవు ఈ దేశ ఔన్నత్యాన్ని పెంచావు. నీ వంటి సత్పుత్రుని పొందిన కురువంశపు కీర్తి పెరగటం చాలా ఆనందించదగ్గ విషయం. ఈ యజ్ఞంలో నన్ను కూడా బాగా సత్కరించావు. ఇప్పటిక నేను వెళ్ళాలనుకుంటున్నాను అన్నాడు. ధర్మరాజు వ్యాసమహర్షి పాదాలకు ప్రణమిల్లి, దేవా, నాకు ఒక సందేహం కలిగింది. అది నీవే తీర్చగలవు. దేవర్షి నారదుడు వజ్రపాతం వంటి దైవికములు, ధూమకేతు వంటి అంతరిక్షములు, భూకంపం మొదలైన భౌమములు అయిన ఉత్పాతాలు సంభవిస్తాయని చెప్పాడు. శిశుపాలుని సంహారంతో అవన్నీ జరిగిపోయాయా, లేక ఇంకా మిగిలి ఉన్నాయా? మీరు దయచేసి చెప్పండి అని అడిగాడు. ధర్మరాజు ప్రశ్నను విని కృష్ణద్వైపాయనుడు, రాజా, ఈ ఉత్పాతాల యొక్క ఫలం 13 ఏళ్ల తర్వాత కనిపిస్తుంది. సమస్త క్షత్రియుల యొక్క సంహారం జరగవచ్చును. అప్పుడు దుర్యోధనుని అపరాధం వలన నీవే దానికి నిమిత్తమాత్రుడు అవుతావు. క్షత్రియులందరూ ఒక్కచోటికి చేరి భీమార్జునుల బలానికి మరణిస్తారు అని చెప్పాడు. ఇలా చెప్పి అతడు శిష్యులతో కలిసి కైలాసగిరికి కదిలిపోయాడు. ధర్మరాజు చింతాశోకములతో విహ్వలుడైపోయాడు. వేడి నిట్టూర్పులు విడవసాగాడు. అతడు అప్పుడప్పుడు వ్యాసుని మాటలు జ్ఞప్తికి వచ్చి తన తమ్ముళ్లతో, సోదరులారా, మీకు క్షేమం కలుగుగాక. ఈరోజు మొదలుకొని నేను చేసే శపథం వినండి. ఇక నేను 13 సంవత్సరాలు బతికి ఉండి ఏమి చెయ్యాలి? బ్రతకాలి అనుకుంటే ఈ రోజు నుండి నేను ఎవ్వరినీ కఠినంగా మాట్లాడను.
సోదర బంధువుల అదుపాజ్ఞలలో ఉంటూ వారు చెప్పినట్లుగానే చేస్తాను. నా పుత్రుల పట్ల, శత్రువుల పట్ల కూడా ఒకే రకమైన వ్యవహారం చేయటంలో నేను భేదభావం పాటించను. ఈ భేదభావమే అన్ని తగాదాలకు మూలం కదా అని ఆ రోజు నుండి ఆ నియమాన్ని పాటించసాగాడు. వారు నియమంగా పితృతర్పణాలు, దేవతా పూజలు చేస్తున్నారు. ఈ రీతిగా అందరూ వెళ్ళిపోయాక కూడా దుర్యోధనుడు, శకుని మాత్రం ధర్మరాజు దగ్గర ఇంద్రప్రస్థంలోనే ఉన్నారు. మయసభలో దుర్యోధనుడి పరాభవము. దుర్యోధనుడు శకునితో కలిసి అక్కడే ఉండి నెమ్మది నెమ్మదిగా మయసభను చూడసాగాడు. అతనికి ఆ సభా నిర్మాణంలో హస్తినాపురంలో ఎక్కడా కనపడని కళాకౌశలం గోచరించింది. ఒక రోజున అతడు సభలో తిరుగుతూ ఒక స్ఫటిక నిర్మితమైన చతురస్ర స్థలానికి చేరుకున్నాడు. అది నీటితో నిండినదని తలచి తన కట్టుపుట్టాన్ని పైకి ఎత్తి పట్టుకున్నాడు. తర్వాత తన పొరపాటును గుర్తించిన అతనికి చాలా దుఃఖం కలిగింది. అటూ ఇటూ ఊరికే తిరగసాగాడు. చివర్లో ఒక స్థల ప్రదేశాన్ని చూచి జలమనుకొని పడిపోయి మరింతగా దుఃఖితుడు, లజ్జితుడు అయ్యాడు. అక్కడి నుండి అతడు వెంటనే కొద్దిగా ముందుకు వెళ్ళాడు. స్ఫటికంలా నిర్మలమైన జలంతో కమలాలతో శోభిల్లుతున్న ఒక కొలను స్థల ప్రదేశంలా భ్రమగొలిపింది. అందులో దిగిపోయాడు. ధర్మరాజు ఆజ్ఞానుసారం సేవకులు అతనికి ఉత్తమోత్తమైన వస్త్రాలు తెచ్చి ఇచ్చారు. అతని ఈ దశను చూచిన భీమార్జునుడు, నకుల సహదేవులు అందరూ నవ్వసాగారు. అసహిష్ణువైన దుర్యోధనుని మనస్సులో వారి నవ్వు కష్టాన్నైతే కలిగించింది. కానీ అతడు తన మనస్సులో భావాన్ని దాచుకొని వారి వైపు కన్నెత్తి కూడా చూడలేదు. ఆ తర్వాత అతడు గుమ్మం ఆకారంలో ఉన్న స్ఫటిక నిర్మితమైన గోడను ద్వారం అనుకుని ప్రవేశించబోయాడు. తల తిరిగిపోయేలా గట్టి దెబ్బ తగిలింది. ఒకచోట పెద్ద పెద్ద తలుపులు ఎదురు దెబ్బ తగిలి తెరుచుకోగా అవతలి వైపు పడ్డాడు. ఒకసారి సరైన గుమ్మం దగ్గర వచ్చిన భ్రమ అనుకొని అటు నుండి తిరిగి వచ్చాడు. ఈ రీతిగా మాటిమాటికి మోసపోవటం వలన, అద్భుతమైన యజ్ఞవైభవాన్ని చూడటం వలన దుర్యోధనుని మనస్సు గొప్ప అసూయ కలిగి బాధించసాగింది. యుధిష్ఠిరుని వద్ద సెలవు తీసుకొని హస్తినాపురానికి బయలుదేరాడు.
వెళ్లే సమయంలో పాండవుల యొక్క ఐశ్వర్యము సంపదలు గూర్చిన ఆలోచనలతో అతని మనస్సులో భయంకరమైన ఊహలు చెలరేగాయి. పాండవుల యొక్క సంతోషం, రాజులు వారికి విధేయులవటం, ఆబాలవృద్ధులు వారి పట్ల సహాయానుభూతి కలిగి ఉండటం చూసి అతని మనస్సులో ఎంతో ఈర్ష్య కలిగింది. దాని కారణంగా అతని శరీరం కాంతి తరిగిపోయి నల్లబడింది. శకుని తన మేనల్లుని వైక్లభ్యాన్ని గమనించి, దుర్యోధన, అంత దీర్ఘంగా నిట్టూరుస్తున్నావెందుకు అని అడిగాడు. దుర్యోధనుడు, మామా, యుధిష్ఠిరుడు అర్జునుని శస్త్రకౌశలం కారణంగా భూమినంతటినీ జయించి స్వాధీనపరుచుకొని ఇంద్రుని వలె నిర్విఘ్నంగా రాజసూయ యాగం కావించాడు. అతని ఐశ్వర్యాన్ని చూచి నా శరీరం రాత్రింబవళ్ళు మండిపోతోంది. శ్రీకృష్ణుడు అందరి ఎదుటనే శిశుపాలుని చంపిపడేశాడు. అయినా ఏ రాజు కూడా ఎదురించే ధైర్యం చేయలేకపోయాడు. ఇప్పుడు వచ్చిన కష్టమేమిటంటే నేను ఒంటరిగా వారి రాజ్యలక్ష్మిని అపహరించలేను. నాకు సహాయం చేసేవారు ఎవరూ కనపడటం లేదు. ఇక నేను ప్రాణత్యాగం చేయటానికే నిశ్చయించుకున్నాను. యుధిష్ఠిరుని మహా ఐశ్వర్యం చూస్తే ప్రారబ్ధమే ముఖ్యమైంది, పురుషార్థం వ్యర్థమనే దృఢ నిశ్చయం నా మనస్సులో కలిగింది. నేను మొదట పాండవుల నాశనానికి ప్రయత్నించాను. కానీ వారు అన్ని ఆపదల నుండి గట్టెక్కారు. ఇప్పుడు నానాటికి ఉన్నతులుగా ఎదుగుతున్నారు. ఇదే దైవం యొక్క ప్రాధాన్యం, పురుషార్థం యొక్క నిరర్ధకత్వమును. దైవం యొక్క ఆనుకూల్యం వలన వారు వృద్ధి చెందుతున్నారు. పురుష ప్రయత్నం చేస్తున్నప్పటికీ నేను కుంగిపోతున్నాను, నా క్రోధాగ్నిలో మాడిపోతున్నాను. నాకు ప్రాణత్యాగానికి అనుమతిని ఇవ్వండి, మీరు తండ్రి వద్దకు వెళ్ళి ఈ విషయాన్ని నివేదించండి అని తన బాధను వెళ్ళగక్కాడు. శకుని, దుర్యోధన, పాండవులు తమ భాగ్యాన్ని అనుసరించి వచ్చిన భాగాన్ని అనుభవిస్తున్నారు. వారిపై ద్వేషం నీకు కూడదు. నీకు సహాయకులెవ్వరూ లేరని అనుకోవటము కూడా సరికాదు. నీ తమ్ముళ్ళందరూ నీకు అధీనులు. నీ అనుయాయులు మహాధనురాచార్యుడు ద్రోణుడు, అతని కొడుకు అశ్వత్థామ, సూతపుత్రుడు కర్ణుడు, మహారథి కృపాచార్యుడు, సోమదత్తుని కుమారుడు, అతని తమ్ముడు నీ పక్షంలో ఉన్నారు. నీవు కావాలనుకుంటే వీరి సహాయంతో ఈ భూమండలాన్ని అంతటినీ జయించగలవు అని అనునయించాడు.
దుర్యోధనుడు, మామా, నీవు అంగీకరిస్తే నీవు చెప్పిన రాజులను ఇతరులను కూడా వెంట పెట్టుకొని నేను పాండవులను జయిస్తాను. వారికి నవ్వటంలోని మజాను రుచి చూపిస్తాను. ఇప్పుడు కనుక పాండవులను జయించగలిగితే సమస్త భూమండలం, ఆ దివ్య సభ కూడా నీకు శకుని, దుర్యోధన, శ్రీకృష్ణుడు, అర్జున, భీమసేన, యుధిష్ఠిర, నకుల సహాదేవులు, ద్రుపదుడు, దృష్టద్యుమ్నుడు మొదలైన వారిని యుద్ధంలో జయించటం గొప్ప గొప్ప దేవతలకు కూడా శక్తికి మించిన పని. వీరంతా మహారథులు, శ్రేష్ఠ ధనుర్ధరులు, అస్త్రవిద్యలో కుశలులు, ఉత్తమ యోధులు. సరే, నేను నీకు యుధిష్ఠిరుడిని ఓడించగల ఒక ఉపాయం చెబుతాను. యుధిష్ఠిరునికి జూదమాటంలో ఉత్సాహమైతే ఉంది, కానీ నా అంత నైపుణ్యం లేదు. అతనిని జూదానికి పిలిస్తే కాదనలేడు. ఇక నేను జూదమాడటంలో చాలా నైపుణ్యం కలవాణ్ణి. నన్ను మించినవాడు ఈ భూలోకంలోనే కాదు, ముల్లోకాల్లోనూ కూడా లేడు. కాబట్టి నీవు అతనిని పిలువు. నేను నా చాతుర్యంతో అతని సమస్త రాజ్యాన్ని, వైభవాన్ని హస్తగతం చేసుకుంటాను. దుర్యోధన, ఈ అన్ని విషయాల ముందు మీ తండ్రి ధృతరాష్ట్రుడికి చెప్పు. అతని అనుమతి లభిస్తే నేను తప్పక ధర్మరాజును జయిస్తానన్నాడు దుర్యోధనుడు. మేనమామ శకుని సలహాకు ఎంతో సంతోషించి ఎలాగైనా మాయాద్యూతంలో పాండవులను ఓడించి వారి రాజ్యలక్ష్మిని సంపదలను కాజేయాలని దృఢనిశ్చయుడై పథకరచన ప్రారంభించాడు దుర్యోధనుడు. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోలను షేర్ చేయండి. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.